కావలి టౌన్లో Maruti shopping mall, శివాని shopping mall సహకారంతో 30 బార్కీళ్లను డీఎస్పీ కార్యాలయంలో మారుతి షాపింగ్ మాల్ అధినేత గాదంశెట్టి మారుతీరావు, శివాని షాపింగ్ మాల్ అధినేత సాయిలు ఇవ్వడం జరిగింది. డీఎస్పీ శ్రీధర్, పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, గాదంశెట్టి మారుతీరావు మాట్లాడారు. ఆయన వెంట అమర వేదగిరి గుప్తా, పోతుగంటి శ్రీకాంత్, సోమిశెట్టి ఉమామహేశ్వరరావు, నాగరాజు, చవల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కావలి పట్టణంలో మారుతి షోరూమ్ యజమాని శ్రీ మారుతి గారు, తర్వాత వాళ్ళ పార్ట్నర్ సాయి గారు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ట్రాఫిక్ కావలి పట్టణంలో ఉండే ట్రాఫిక్ అనుకూలంగా వెళ్లేందుకు, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా నడిచేందుకు వీలుగా ఈరోజు 30 స్టాపర్స్ మన కావలి పోలీసులకి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పోలీస్ తరఫున. పట్టణంలో ముఖ్యంగా ట్రాఫిక్ చాలా సమస్య ఉంది, మాకు సిబ్బంది కొరత కూడా ఉంది, ఇవన్నీ కూడా చూస్తున్నాము. దీని సందర్భంగా ఈ స్టాపర్స్ దీని ద్వారా మేము చాలా విలువైన సమయాన్ని పబ్లిక్కి ట్రాఫిక్లో ఆగిపోకుండా ట్రాఫిక్ నిరంతరము ఫ్లో అయ్యేటట్టుగా చేస్తామనేసి వీళ్ళ యొక్క సహకారంతో, మారుతి గారి యొక్క సహకారంతో ఈరోజు స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకి చాలా వరకు కూడా ట్రాఫిక్ కావలి పట్టణంలోని ట్రాఫిక్ చాలా వరకు యూస్ఫుల్ ఉంటుంది. దీనికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే దాతలు పోలీసుకి సంబంధించి ప్రజల సేవలకి అనుగుణంగా ఇవ్వడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది.
కావలి ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే వ్యాపారం చేశాము. ఈరోజు తిరుపతి, కడప, ఒంగోలు చాలా స్టోర్స్ ఉన్నాయి మాకు. ఈ కావలి ట్రాఫిక్ని చూస్తూ ఉంటే ఏదో ఒకటి చేయాలన్న కోరిక మీదకు సార్ చెప్పిన విధంగా మేము ఈ ట్రాఫిక్ డివైడర్స్ ఇస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు డిఎస్పీ సార్ కొన్ని కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారు. ఆ రిక్వైర్మెంట్స్ కూడా మేము అవకాశం ఉంటే మేమే చేయడానికి ట్రై చేస్తాము, లేకపోతే మా ఫ్రెండ్స్ మేము చేయడానికి ట్రై చేస్తాము. కావలి పట్టణము సుందరంగా ఉండేదానికి మన ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడుతున్నారో మనకి వృత్తాభక్తిగా మేము చేయాల్సిన హెల్ప్ అనుకోండి, మాకు వచ్చే అదృష్టం అనుకోండి, మా బాధ్యత అనుకోండి. ఇక్కడే పుట్టి ఎక్కడో వ్యాపారం చేస్తున్నాము. ఈ ఊరికి సంబంధించి, ఈ రోడ్డుకి సంబంధించి ఏ పని కావాలన్నా కానీ మేము సాయశక్తిగా చేయడానికి ట్రై చేస్తాము. మాతో పాటు మా ఫ్రెండ్స్తో కలిసి మేము ఈ నెక్స్ట్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే చేయడానికి ప్రయత్నిస్తాము.